Welcome to APTS5 news. Kurnool జిల్లా ఆలూరు శాసనసభ్యులు బుసినే విరుపాక్షి మీడియా సమావేశంలో మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో ఒక్క రూపాయి లంచం లేకుండా ఇళ్లను రిజిస్టర్ చేసి ఇచ్చాం. కొంతమంది నాయకులు డబ్బులు ఇస్తేనే ఇల్లు వస్తాయని, ఎవరైనా నాయకులు డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వకండి, డబ్బులు అడిగితే నాకు కాల్ చేయండి, నేను అందుబాటులో ఉంటాను అని 6 మండలాల ప్రజలకు ఆలూరు ఎమ్మెల్యే విరుపాక్షి తెలిపారు.
ఈరోజు ఒకటే చెప్తున్నాము, హౌసింగ్లో ఇండ్లు వచ్చినాయి. నేను ప్రతి ఒక్కరు ఒకటే, మీరు ఖచ్చితంగా దీని మెసేజ్ ఖచ్చితంగా ఇవ్వాల. ఎందుకంటే నాయకులు కొంతమంది ఇండ్లు మీరు ఇండ్లకి రావాలంటే డబ్బులు ఇస్తేనే ఇండ్లు ఇస్తామంటున్నట్టు. అది మాత్రము మీరు ఎవరన్నా కానీ ప్రతి ఒక్క అక్కా చెల్లెమ్మలు చెప్తున్నాను, మన 6 మండలాల అక్కా చెల్లెమ్మలు చెప్తున్నాను, ఎవరు ఒక్క రూపాయి ఇవ్వద్దండి. ఇంటికి మాత్రము మీరేమన్నా పోయి మన సచివాలయంలో అసిస్టెంట్ ఇంజనీర్ ఉంటారు, అక్కడ పోయి రాపించుకుంటే ఖచ్చితంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ఎవరే కానీ ఏ నాయకులకు కానీ ఒక్క నాయకునికే కానీ ఒక్క రూపాయి వేయండి. అంటే ఎవరన్నా నాయకులు మీరు అడిగితే, మీరు ఎవరన్నా మీరు డబ్బులు వాళ్ళ నాయకులు ఎవరన్నా అడిగితే నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసి ఎన్నికనే చెప్తాను, డి సార్కి చెప్తాను, ఈ చెప్తాను, కలెక్టర్ గారు కంప్లైంట్ చేస్తా ఎవరే కానీ. ఎందుకంటే నాయకులు కొంతమంది అదే పని తినేకున్నారు. ఆ నాయకులకు ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే మా ఇంతకు ముందు కానీ మా జగనన్న మా ప్రభుత్వంలో కానీ ఒక్క ఇంటికి కానీ రూపాయి లంచం లేకున్నట్ల రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన విధంగా ఉంది. అదే విధంగా ఇప్పుడు కానీ మేము చెప్తున్నాము, మీరు మాత్రము ఎవరే కానీ ఒక్క రూపాయి కానీ ఎవరికి కట్టొద్దండి. ఏమన్నట్టు నాకు ఫోన్ చేయండి, ఎవరు పోరని నేను లిఫ్ట్ చేశాను. మీరు ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మెసేజ్ పంపించాల. ఎందుకంటే చాలా మంది బీదోళ్ళు వాళ్ళు కట్టుకునేకే డబ్బులు లేవు. అలాంటిది మళ్ళీ మీరు శాంక్షన్ అయ్యాకి ఎందుకు డబ్బులు ఇచ్చి అడుగుతున్నారు? నాకు ఎందుకు మెసేజ్ వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఏమన్నా కానీ ఆడ సచివాలయంలో పోయి అప్లై చేసుకోండి. ఇది ఏమో అవన్నీ Aadhaar card, ration card, xerox, account book అవి ఏమేమి ఉన్నాయో వాళ్ళు చెప్తారు. ప్రతి గ్రామంలోన సచివాలయం ఉంది, ఎవరితో పోయే పని లేదు. మీరు ఆ సచివాలయం పోయి ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటాడు, వాళ్ళు లేదు అని అంటే మీరు అక్కడి నుంచి ఎవరైనా డబ్బులు అడిగితే ఖచ్చితంగా నాకు అక్కడి నుంచి కాల్ చేయండి. ఇది ఖచ్చితంగా మీ మీడియా మిత్రులకు చెప్తున్నాము, ఇది మాత్రం ఖచ్చితంగా మీరు ఫార్వర్డ్ చేయాల ప్రతి ఒక్క మీడియా మిత్రులు. ఎందుకంటే చాలా మంది డబ్బులు లేక కట్టుకునేక డబ్బులు ఏమి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి నాయకులకి వెళ్ళాలంటే వీళ్ళు ఇచ్చుకోలేరు కాబట్టి మేము చెప్తున్నాము. ఇది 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 మీరు ఖచ్చితంగా మన మీడియా అయితేనే ఖచ్చితంగా ఫాస్ట్ పోతుంది. ఇదొకటి దయచేసి ప్రజలకు చేరే విధంగా అందరూ మీరు గ్రూప్లో పెట్టి దీన్ని చేయాలి. ఇది.